హాయ్ అండి, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి మీషో నుండి నేను ఇంకా వాల్కి స్టిక్ చేయడానికి అయితే వాల్పేపర్ అయితే బుక్ చేశాను, వచ్చిందండి. ఇంకా అదే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మేము న్యూ హౌస్కి షిఫ్ట్ అయిన తర్వాత వ్లాగ్స్ పెట్టడమే అసలు ఆగిపోయింది. ఎందుకంటే అవి ఇవి సర్దుకోవడం, ఇంకా చేయడం, వర్క్ హౌస్ పెద్దగా ఉంటే వర్క్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల అయితే నాకు అసలు టైం దొరకట్లేదు పెడదామంటే. అయినా ట్రై చేస్తున్నాను, అప్పుడప్పుడు షార్ట్స్ కూడా పెడుతూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ వాల్పేపర్ అయితే బుక్ చేశానని చెప్పాను కదా. మాకు ఈ కొత్త హౌస్లో అక్కడక్కడ కొంచెం కొంచెం ఇంకా డెకరేట్ చేసేటిది ఉంది అనమాట. ఇంకా అందుకే హౌస్ టూర్ కూడా చేద్దాం అనుకున్నా, కానీ కొంచెం వర్క్ కూడా ఉండడం వల్ల చేయలేకపోయాను పూర్తిగా. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ మేము హ్యాండ్ వాష్ చేసే దగ్గర మొత్తం టైల్స్ వచ్చేసి వైట్ అయిపోయింది. మేము పెయింటింగ్ కూడా వైట్ వేసుకున్నాము, అలాగే కింద టైల్స్ కూడా వైట్ అనమాట. ఇది కూడా గోడకి వచ్చేసి ఇంకా వైట్ స్టిక్ చేశారు వాళ్ళు. మేము యాక్చువల్గా వేరే చెప్పాము, కానీ వైట్ పెట్టాడు ఆయన, బాగుంటుంది అనేసి. అతను టైల్స్ వేసే వాళ్ళు ఉంటారు కదా, కానీ లుక్ అయితే అంత బాగా అనిపించట్లేదు, ఎందుకంటే మొత్తం వైట్ అండ్ వైట్ అయిపోయింది. అందుకని నేను ఆడ ఏమన్నా లుక్ క్రియేట్ చేద్దాం అనేసి అయితే నేను ఈ వాల్ స్టిక్కర్ అయితే తీసుకున్నాను అనమాట. నచ్చపోతే మళ్ళీ తీసేయచ్చు కదా అనే ఉద్దేశంతో నేను తీసుకున్నాను. ఇది పెద్ద ఎక్స్పెన్సివ్ ఏం కాదు, 170 రూపీస్ అనమాట. 40 into 100 centimetres అనమాట. బై వన్ గెట్ టూ కింద ఇది ఆఫర్ ఉందన్నమాట, అందుకే తీసుకున్నాను నేను. ఎలా ఉంటుందో ఏంటో అనేసి అయితే చూస్తాను ఇప్పుడు స్టిక్ చేసిన తర్వాత. ఇక్కడ మొత్తం అక్కడ పైన ఇంకా డెకరేట్ చేసేటివి చాలా ఉన్నాయండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ కూడా. అవంతా కంప్లీట్ అయ్యాక కూడా మీకు ఓవరాల్గా హౌస్ ఎలా ఉందనే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మా వారు హెల్ప్ తీసుకున్నాను స్టిక్ చేయడానికి, ఎందుకంటే ఒకసారి వీడియో తీసుకుంటే ఇంకోసారి చేయాలంటే కొంచెం కష్టంగా అనిపించింది. అందులో ఇవి వాటికి స్టిక్ చేసే ఉంటాయి కదా, ఒక పేపర్ లేయర్లా ఉంటుంది, దాన్ని తీసేసి వాటి సైజ్ చూసి కట్ చేసి స్టిక్ చేయాలన్నమాట. ఏమన్నా బబుల్స్ లాగా ముడతల్లాగా వస్తాయేమో అని భయం అయ్యి ఇంకా మా వారిని అయితే అడిగాను ఇది చేయని. సో ఇంకా సండే రోజు ఖాళీగా ఉన్నారు మా వారు, అందుకని నాకు హెల్ప్ చేశారు. ఇక్కడ చూస్తున్నారా, ఒక లేయర్ లాగా ఉంటుంది. ఆ లేయర్ తీసిన తర్వాత అయితే స్టిక్ చేసుకునే ఈ పేపర్ ఉంది కదా, వాల్ పేపరు, అది చాలా తిన్నగా ఉంది అసలు, సన్నగా. ఎలా చేయాలో ఏంటో అర్థం కాలేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి స్టిక్ చేస్తూ ఉంటే ముడతలు రావడము, ఇంకా బబుల్స్ రావడము అలా జరిగిందనమాట. చాలా కేర్ఫుల్గా చేయాలి, మనం అనుకున్నంత ఈజీ అయితే కాదు, కొంచెం జాగ్రత్తగానే చేయాలి. ఎలా పడితే అలా వేస్తే ఇంకైతే ఇక్కడ బబుల్స్ రావడము, ఇలా ముడతలు రావడము అలా జరిగింది మాకు. లాస్ట్లో చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో ఏంటనేది. ఇంకా ఆయనకు ఇంకా సాధ్యమైనంత వరకు అయితే బాగా చేశారు. ఓకే అనిపించింది. ఎందుకంటే ఇది పెట్టాక కొంచెం లుక్ అనేది బాగా అనిపించింది అనమాట. కొన్ని ఎందుకంటే అదే టైల్స్ కానీ వేరే వేస్తే తర్వాత తీయించడానికి ఉండదు, ఎందుకంటే బ్రేక్ చేయాలి తప్పనిసరిగా. ఇలాంటి వాల్ పేపర్స్ అయితే మనం నచ్చినప్పుడు తీసేసుకోవచ్చు. అలాగే ఇది వాటర్ ప్రూఫ్ అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా అనిపిస్తుంది ఇక్కడ ప్లేస్ వచ్చేసి? నాకైతే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అంతా ఓవర్గా ఓకే గుడ్ అని చెప్పలేం, కానీ ఓకే ఓకేగా ఉంది. నాకైతే పర్వాలేదు, ఓకే బెస్ట్ అని అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా లేదా, ఇంకా వేరే ఏదైనా కలర్ సెలెక్ట్ చేసుకునేది ఉండేనా అనేది కూడా కామెంట్ చేయండి. నాకు మీ సజెషన్స్ కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా ఫ్లవర్ వాజ్ వచ్చేసి అక్కడ పెట్టాను కదా, ఆరెంజ్ కలర్ ఫ్లవర్ ఉంది, అది వచ్చేసి 350 అనమాట. చైనా బజార్లో తీసుకున్నా నేను. ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి, మేక్ ఓవర్స్ చాలా చేయాలి. ఇంకా ఉన్న వాటితోనైతే పైన సెల్ఫ్లో నింపేశాను. ఇంకా వేరే ఐటమ్స్ కూడా తీసుకోవాలి. ఫైనల్గా లుక్ అయితే ఇలా క్రియేట్ చేశాను. ఇంతకు ముందు ఉన్న వైటే బాగుందా లేకపోతే ఇది బాగుందా అనేది కూడా చెప్పండి. చూసారా చిన్న చిన్న బబుల్స్ వచ్చాయని చెప్పాను కదా, ఇవే అనమాట. మనం పేపర్ ఇలా స్టిక్ చేస్తూ ఉంటే ఇక బబుల్స్ లాగా వచ్చాయి. ఇంకా పెద్ద పెద్దగా కూడా వచ్చాయి. మా వారు చిన్న పిన్ని తీసుకొని హోల్ చేశారు. సన్నగా హోల్ చేయడం వల్ల వాటి హెయిర్ అనేది వెళ్ళిపోయి కొంచెం చిన్న చిన్నగా ఉంది, పర్లేదు. ఇక్కడ చూస్తున్నారా రైట్ సైడ్లో ట్యాప్ వెనకాల అది అతికించడం కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే అక్కడ ట్యాప్ ఉంది కదా, ఇంకా వాష్ బేసిన్ ఉండడం వల్ల కొంచెం కిందికి పెట్టడం ఇబ్బంది అయింది. ఎందుకంటే అది ఇట్లా పెట్టేస్తే అతుక్కుంటుంది కదా, అందుకని. అక్కడ చూసారా ఎక్కువ ముడతలుగా ముడతలు ముడతలుగా వచ్చేసింది. సో ఇదన్నమాట. ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ.